అందరికి మ్యూజిక్ అంటే ఇష్టం కదా. ఇక్కడ ఒక ఫోటో మీకు చూపిస్తున్నాను. అంటే ఫోటో కాదు కానీ రాళ్లతో చెక్కింది. ఇక్కడ ముగ్గురు స్త్రీల బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. ఈ ముగ్గురు కూడా మ్యూజిక్ ప్లే చేస్తున్నట్లు ఇక్కడ మరి చేశారు. చక్కగా చూడండి, ఎంత రెండు ఫ్లూట్లు ఒకేసారి ప్లే చేస్తున్నట్టు మనకి యొక్క పిక్చర్ కనపడుతుంది. కాళ్ళు ఎత్తుగా, నోట్లో రెండు ఫ్లూట్లు. ఇక్కడ కూడా మరోది.
Kayboluyor, parayı unutuyor. Kadının telefonla arıyor. Diyor ki ben artık vazgeçtim, 8 euro ödemiyorum. Adem de demek abla diyor.
తర్వాత చెట్లు మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ.
Parayı bulacağım, birlikte öderim.
ఈ చెట్లు మీరు చూసుంటారు చాలామంది.
Ondan sonra Adem dedi ki millete borç yapıyor. Benim dükkanım var. Geçen hafta Adem'i arıyor.